Hi friends, welcome to Delta News. కూటమి ప్రభుత్వంలో నూతనంగా ఎన్నికైన నీటి సంఘాల కార్యవర్గ సభ్యుల ఆత్మీయ సమావేశం కొల్లిపర మండల పరిధిలోని పిడపర్రు లాకు వద్ద బుధవారం నిర్వహించారు. వేమూరు డీసీ ఉపాధ్యక్షుడు తోట ఏడుకొండలు, కొల్లిపర నీటి సంఘం అధ్యక్షుడు కోట వీరాంజనేయులు ఆధ్వర్యంలో జరిగిన ఈ ఆత్మీయ సమావేశంలో మండలంలోని అన్ని నీటి సంఘాల అధ్యక్షులు, సభ్యులు పాల్గొన్నారు. అలాగే తెలుగుదేశం, జనసేన పార్టీలకు సంబంధించిన కొద్దిమంది నాయకులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇరిగేషన్ శాఖ అధికారులు నూతనంగా ఎంపికైన కార్యవర్గ సభ్యులు చేపట్టాల్సిన పనులు, విధి విధానాలను వారు వివరించారు. ఈ సందర్భంగా ఇరిగేషన్ శాఖ అధికారులు మీ పరిధిలో ఉన్న సమస్యలు తెలియజేయాల్సిందిగా కొత్త కార్యవర్గ సభ్యులను అధికారులు కోరారు. అయితే ఈ కార్యక్రమానికి హాజరైన ఎక్కువ మంది పాలకవర్గం సభ్యులు ఉపాధి హామీ పథకం వల్ల ఎలాంటి లాభం లేదని, దీని కారణంగా కాలువలు బాగుపడకపోగా పాడైపోతున్నాయంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పథకం కింద పనిచేసే కూలీలు చిత్తశుద్ధితో పనిచేయడం లేదని రైతులు అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. చెక్ డ్యాములు పాడైపోయిన ప్రాంతాలలో నూతన చెక్ డ్యాములు నిర్మించాలని రైతులు కోరారు.